హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ ఈ శ్రావణ మాసం స్పెషల్గా రెండు ప్రసాదాలు అయితే చూపించబోతున్నానండి. ఈ విధంగా మనం నైవేద్యాలు రెడీ చేసుకొని అమ్మవారికి పెట్టుకోవచ్చు. ఈ ఈజీగా క్విక్గా ఒక రెండు రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ శ్రావణ మాసంలో ట్రై చేసి టైంని సేవ్ చేసుకోండి. ఇప్పుడు మొదటిగా పులిహోర కోసం నేను ఒక టూ గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. ఇది నీట్గా కడిగి ఏ గ్లాస్తో అయితే నేను రైస్ తీసుకున్నానో దానికి డబల్ వాటర్ పోసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. రైస్ ఉడికిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ఉడికిన రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా రైస్ని అయితే ఆరబెట్టుకోవాలి. లేదు అంటే మనం డైరెక్ట్గా దీంట్లోకి తాలింపు కనుక డైరెక్ట్గా కలిపేస్తే పులిహోర అన్నది ముద్దగా అయిపోతుందండి. సో ముందుగానే రైస్ని ఇలా ఆరబెట్టుకోవడం వల్ల పులిహోర కలుపుకున్న తర్వాత మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పులిహోరలోకి తాలింపుని అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ కప్పు పల్లీలు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి తీసుకున్న పచ్చిమిర్చి కూడా ఒక ఐదు వేసుకున్నానండి. మీరు కారం చూసి వేసుకోండి. అలాగే ఎండుమిర్చి కూడా డైరెక్ట్గా వేసేసాను. ఇది ఒక్కసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే దీంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా జీడిపప్పు వేసుకొని వేయించుకొని స్టవ్ ఆపేసుకోవడమే అండి. ఇప్పుడు ఈ మనం రెడీ చేసుకున్న ఈ తాలింపుని అన్నంలో కలిపేసుకోవాలి. ఆల్రెడీ రైస్ మొత్తం బాగా చల్లగా అయిపోయి ఉందండి. దీంట్లోకి ఇది మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకుందాము. దీంట్లోకి ఇప్పుడు పులుపుదనం కోసం ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలు అయితే నేను పిండి ఆల్రెడీ రసం తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అది కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. చూసారు కదా, రెండు నిమ్మకాయలు అయితే పట్టాయి నాకు.
ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా చూసారు కదా, క్విక్గా మనం పులిహోర అయితే నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ పులిహోర మనం నిమ్మకాయ పులిహోర చేసుకున్నా లేదా చింతపండు పులిహోర చేసుకున్నా కానీ ముద్దగా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా రైస్ అన్నది ముందుగానే ఆరపెట్టుకోవాలండి. అప్పుడు మనం తాలింపు కలుపుకున్న తర్వాత పులిహోర ముద్దగా ఉండదు. ఇప్పుడు మరొక ప్రసాదం సేమియాతో కేసరి. ఈ కేసరి అన్నది ముద్దగా రాకుండా అలాగే అంటుకోకుండా గట్టిగా రాకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు సింపుల్గా ఈ కేసరిని కూడా ఎలా చేసుకోవాలంటే ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేయించి తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఆప్షన్. నేనైతే ఎండు కొబ్బరి, జీడిపప్పు, ఒక నాలుగు బాదం నలగొట్టి తీసుకున్నాను. ఇలా వేగిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా అయితే తీసుకొని లో ఫ్లేమ్లోనే ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అస్సలు అడుగంటకుండా చూసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ సేమియానైతే చాలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఎక్కడ మాడలేదు చూసారా. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఏ కప్ అయితే నేను సేమియా తీసుకున్నానో అదే కప్పుతో డబల్ వాటర్ తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు సేమియాకి ఒక టూ కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ కొంచెం బాగా వేడైన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాను వేసుకుంటున్నాను. ఇదంతా బాగా సేమియా దీంట్లో ఉడకాలండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్గా సేమియా అయితే ఉడికిపోయింది. అడుగంటలేదు, అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఏ కప్తో అయితే మనం సేమియా తీసుకున్నామో అదే కప్తో నేను హాఫ్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ అనిపిస్తే కొద్దిగా షుగర్ అన్నది తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ తర్వాత షుగర్ అంతా కరిగి కొంచెం జ్యూసీగా అవుతుందండి. చూసారు కదా, ఈ స్టేజ్లో నేను ఇప్పుడు food colour orange colour add చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ అన్నది కొంచెం పల్చగా అయింది.
ఇప్పుడు ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకుంటున్నాను. యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇది కాసేపు ఉడకనివ్వాలండి. మరీ ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు. కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. ఎందుకంటే ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. చూసారు కదా, ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందాక చాలా జ్యూసీగా ఉంది, ఇప్పుడు కొంచెం గట్టి పడింది. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా, ఎక్కడ ముద్దగా లేకుండా బాగా పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇంతే అండి, సింపుల్గా ఈ కేసరి కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇన్ కేస్ మీకు ఇంకా నెయ్యి ఫ్లేవర్ కావాలంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, రెండు రకాల ప్రసాదాలు ఎంత క్విక్గా సింపుల్గా రెడీ చేసుకున్నామో. తప్పకుండా మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇటువంటి ప్రసాదాలు రెడీ చేసుకొని నైవేద్యంగా పెట్టుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.